హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా మార్నింగ్ లేవగానే చూసారు కదా, ఇద్దరు పిల్లలు అయితే భలే ఆడుకుంటున్నారు. బాగా నిద్రపోయారండి. బెంగళూరులో అయితే బాగా చల్లగా ఉంది. సో ఇంకా ఫుల్గా నిద్రపోయారు. ఇంక ఇక్కడ వాళ్ళ తమ్ముడు అన్న ఇద్దరు చూడండి. ఇంకా అంటే మా రిషిబాబు లేచేసాడు అనుకోండి, ఇంకా లడ్డు బాబుని అయితే లేపేస్తాడు. నేను చెప్తాను పడుకోనివ్వరా అంటే అస్సలు ఊరుకోడండి. ఇంకా వాడు లేచాడంటే చిన్నబాబు కూడా లేవాల్సిందే. ఇంకా చిన్నోడైతే లేచిన వెంటనే పరుగులండి. అంటే ఇంకా పాకేస్తున్నాడు కదా, సో వెళ్ళిపోదాం అనేసి అయితే ఇంకా ముందుకు వెళ్ళిపోతూ ఉంటాడు. చూస్తూనే ఉండాలండి ఎవరో ఒకరు. సో ఇంకా మా రిషిబాబు ఏమో తమ్ముడు ఆడుకోవట్లేదమ్మా అనేసి అయితే బాధపడుతుంటాడు. చెప్పాను చిన్నోడ్రా బాబో ఇప్పుడే ఆడుకోర్రా అనేసి. ఇంకా ఇక్కడైతే మా హస్బెండ్ అంటే ఊరికెళ్ళి వచ్చాం కదండి, ఇంట్లో అయితే ఏమీ లేవు. ఇంకా చెప్తే కొన్ని లిస్ట్ అయితే ఇచ్చాను, అవన్నీ తీసుకొచ్చారు. అంటే బాబుకి, లడ్డు బాబుకి అయితే ఇవాళ నుంచి ఓట్స్ ప్యూరీ పెడదాం అనుకుంటున్నానండి. ఓట్స్ ఫ్రై పౌడర్ చేసేసి, అందుకే ఓట్స్ తెప్పించాను. అండ్ రీసెంట్గా ఒకరు కామెంట్ చేశారు, పిల్లలకి రోల్డ్ ఓట్స్ 9 మంత్స్కి 10 మంత్స్కి అలా పెట్టండి అనేసి. సో అందుకే ఇప్పుడైతే క్విక్కర్ ఓట్స్ తెప్పించానండి. ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే సేమియా ఉప్మా చేస్తున్నాను ఇక్కడైతే. ఇంకా చిన్నబాబు కోసం అయితే ఫస్ట్ ఓట్స్ అయితే ఫ్రై చేస్తూ ఉన్నానండి. మా ఇంట్లో అందరం బ్రేక్ఫాస్ట్ పర్సన్స్ అండి. అంటే బ్రేక్ఫాస్ట్ ఉండాల్సిందే మార్నింగే. మా రిషిబాబు అయినా మేమైనా మా హస్బెండ్కి ఇంకా అలవాటైపోయింది. ఇక నుంచి అయితే మళ్ళీ డైట్ చేద్దామనేసి అయితే అనుకుంటున్నానండి. ఇక్కడ ఓట్స్ అయితే మనము మంచిగా లో ఫ్లేమ్ పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. యాక్చువల్గా ఇవాళ ఒకసారి అయితే మాడిపోయాయండి. అంటే నేను జస్ట్ బాబు ఏడుస్తున్నాడు చూసి వచ్చేలోపు మాడిపోయాయి. సో మనం దగ్గరుండి ఫ్రై చేసుకోవాలండి సిమ్లో పెట్టుకొని. బేబీ ఫుడ్ ఏదైనా అంతే, ఇదనే కాదు. సో మీరు కొంచెం జాగ్రత్తగా చూసుకొని అయితే మంచిగా ఫ్రై చేసుకోండి. ఇద్దరికి అయితే బ్రేక్ఫాస్ట్ అయిపోయాయండి. ఇంకా ఫస్ట్ టైం అంటే లడ్డు బాబు తింటాడో తినడో ఈ ఓట్స్ అనుకున్నాను, కానీ పర్లేదండి బాగానే తిన్నాడు. సో ఒకరోజు ఓట్స్, ఒకరోజేమో రాగి మిల్క్ ఉంటుంది కదా, అది ప్రిపేర్ చేసి పెడుతున్నానని చెప్పాను కదా, అది పెడదామని అనుకుంటున్నాను. వెదర్ బాగా చల్లగా ఉంటుందండి. సో ఈ చల్లటి వెదర్కి డైలీ రాగి కూడా మంచిది కాదంట. అందుకే ఇంక ఇదైతే ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను. బ్రేక్ఫాస్ట్ అయితే చేసామండి. ఇంకా మా భవానీ వాళ్ళు వస్తారని చెప్పారు. సో మా హస్బెండ్ అయితే మటన్ తీసుకురమ్మని చెప్పాను. అందుకోసం అయితే ఆనియన్ కట్ చేస్తున్నానండి. అండ్ మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ కూడా వస్తారంటే ఆయనే నాన్ వెజ్ తినరంట. సో పన్నీర్ కర్రీ చేద్దాము అండ్ వెజిటేబుల్ రైస్ చేద్దాం అనేసి ఇన్ని ఆనియన్స్ అయితే పక్కకు పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే ఇంకా అంటే మటన్ కొంచెం లేట్గా అవుతుంది కదండి. సో అందుకే మటన్ కర్రీ కోసం అయితే ఒక 2 ఆనియన్స్ పెద్ద సైజు అయితే కట్ చేసుకుంటున్నాను. మ్యాక్సిమం నేను ఎవరు చుట్టాలు వచ్చినా మటన్ వండేస్తానండి. ఎందుకో నాకైతే ఇంకా ఎక్కువగా అలవాటు అయిపోయిందంటే మటన్ వండడమే.
అంటే కొత్త ప్రయోగాలు చేసే బదులు మనకు వచ్చిన కర్రీయే చేయడం బెటర్ కదా. అండ్ మ్యాక్సిమం అందరు మంచిగా తింటారండి మటన్ అయితే. అందుకే ఇంకా సో వండుతూ ఉంటాను. అందరు చాలామంది కామెంట్ చేస్తారు, సో ఎప్పుడు చూసినా మటనే వండుకుంటారు అది. కానీ నేను నార్మల్గా అంటే డెలివరీ అయిపోయాక ఎక్కువ చికెన్ తినకూడదు కదా, సో ఎక్కువగా మటనే తింటారండి. అందుకే ఇంకా మేము కూడా ఇంట్లో మటనే చేసుకుంటాము. నేనైతే ఇక్కడ కేజీ మటన్ చేస్తున్నానండి. ఇది ఇండస్ వ్యాలీలో ఈ కుక్కర్ తీసుకున్నాను, 5 లీటర్స్ది. చాలా బాగా కుక్ అయిపోయిందండి. అంటే ఒక కేజీ మటన్ వండాలంటే ఇలా 5 కేజీ కుక్కర్ పెట్టుకున్నారనుకోండి, చాలా బాగా కుక్ అయిపోద్ది. అండ్ ఇక్కడైతే మంచిగా ఆనియన్ కొన్ని వేసేసి బాగా ఫ్రై చేసేసాను. ఇంకా నేనైతే హోమ్ మేడ్ మసాలా ఇవే యూస్ చేద్దామని అనుకుంటున్నాను. అందుకే హోమ్ మేడ్ మసాలా ప్రిపేర్ చేసేసి అండ్ ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చేసుకుంటానండి. ఇక్కడ ఈ ఆనియన్ ఫ్రై అయ్యేలోపు నేనైతే ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చేసేసుకుంటాను. ఇంకా మా లడ్డు బాబునైతే పద్మ ఉంటుంది కదండి, సో తను చూసుకుంటూ ఉంటుంది. నేనైతే ఇంకా ప్రశాంతంగా వంట చేస్తూ ఉంటాను. మీరు ఎప్పుడు మీ వంటలు కుదరాలన్నా ప్రశాంతంగా అండ్ ప్రేమగా చేస్తే, అంటే మనం మంచిగా ఓపిక్గా అలా చేసామనుకోండి బాగా కుదురుతాయి కదా. అదే మనం ఏదో చికాకులో ఉండి ఆడ పిల్లోడు ఏడుస్తున్నాడా అది ఇది అని పెట్టుకున్నాం అనుకోండి, అవైతే అస్సలు కుదరవు వంటలు అయితే. అంటే బేసిక్గా నాకైతే అంతే అండి. అందుకే ఫస్ట్ పిల్లోడిని ఎవరికో ఒకరికి ఇస్తాను. సో పిల్లోడిని ఇచ్చాకే నేను ఇంకా వంట చేసుకుంటూ ఉంటాను. మా హస్బెండ్ ఏమో ఋషిబాబుని హ్యాండిల్ చేస్తున్నారండి. ఇంకా పద్మ అయితే నాకు కొంచెం కిచెన్లో హెల్ప్ చేసింది. ఇంకా చిన్న బాబుని అయితే చూసుకుంటూ ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఎక్కువగానే వేస్తాను, టేస్ట్ బాగుంటుంది అనేసి. ఇంకా చికెన్ మటన్ అయితే మంచిగా వాష్ చేసేసి ఇంకా వేసేస్తున్నానండి. అండ్ చాలామంది ఆనియన్ ఫ్రై చేయరు అది ఇదని కామెంట్ చేస్తారు. ఆనియన్ ఫ్రై అవుద్దండి, మీకు మేబీ వీడియోలో అలా కనిపిస్తుందేమో, కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేస్తాను కదా, అందుకే అలా అనిపిస్తుంది. ఇంకా ఇందులోనే పసుపు ఉప్పు అన్నీ వేసేసి ఫస్ట్ అయితే బాగా ఫ్రై చేసేసుకొని, ఇంకా చెప్పాను కదా హోమ్ మేడ్ మసాలా, ధనియాలు, జీలకర్ర, కొంచెం లవంగాలు, చెక్క అవన్నీ వేసేసుకొని చేస్తానండి. మీరు ఎవ్వరూ అసలు ఆ ప్యాకెట్ మసాలాలు అయితే యూస్ చేయొద్దు. అవి యూస్ చేస్తే మనకి క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయంట. నేను ఒక్కసారి ఆ న్యూస్ చూశానండి, అమ్మో నాకైతే ఇంకా అసలు భయమేసింది. మొత్తం ఆ ప్యాకెట్స్ అన్నీ బయట పాడేశానండి. మీరు నార్మల్గా ఒకేసారి ప్రిపేర్ చేసి పెట్టుకున్నారనుకోండి చాలా రోజులు వచ్చేస్తుంది కదా. సో అన్ని మసాలాలు వేసేసి ఒక 5-6 విజిల్స్ వేయించానండి. చూసారు కదా మటన్ అయితే ఎంత బాగా కుక్ అయిపోయిందో. ఇంక మటన్ అయిపోయే లోపు నేనైతే ఇక్కడ వెజిటేబుల్స్ అన్నీ వేసేసి మంచిగా వెజిటేబుల్ రైస్ చేశానండి. అంటే పిల్లలు ఉంటారు కదా, సో నార్మల్ రైస్ తినే కంటే ఇలా వెజిటేబుల్ రైస్ తింటే బెటర్ కదా. క్యారెట్, బీన్స్ అవన్నీ వేసి చేసేసాను. ఇంకా చెప్పాను కదండి మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఉన్నారనేసి. సో తనైతే ఇంకా తన కోసం అయితే పన్నీర్ కర్రీ చేస్తున్నాను. యాక్చువల్గా కాజు వేసానండి, ఆనియన్, టమాటో, సో కాజు వేసానా. అందులో కాజు ఎక్కువైపోయినట్టుంది, కొంచెం స్వీట్గా అనిపించిందండి. ఇంకా మా భవానీ వాళ్ళైతే లంచ్ టైం వరకు వచ్చారండి, 1:30 అయిపోయింది. సో రాగానే నేనైతే ఫుడ్ తినమని చెప్పేశాను, అంటే లేట్ అయిపోయింది కదండి, పాపం పిల్లలు కూడా వెయిట్ చేస్తారనేసి ఇంకా ఫస్ట్ అయితే ఫుడ్ పెట్టేస్తున్నాను ఇక్కడైతే. ఇంకా అన్నయ్య వాళ్ళందరూ సోఫాలో కూర్చున్నారండి, నేను అక్కడే కూర్చోమని చెప్పేశాను. సో అందరికైతే ఇక్కడ సర్వ్ చేస్తూ ఉన్నానండి. అండ్ మీలో చాలామంది కామెంట్స్ పెడతారండి, మీకు మీ భవానీకి అంటే గొడవలా ఏంటి అది ఇది అనేసి. అలా ఏమీ ఉండదండి. అంటే మొన్న ఈవెంట్లో తనేమో ముందే వెళ్ళిపోయింది, సో నేనేమో లాస్ట్ వెళ్ళాను కదా, అందుకే చివరికి కూర్చున్నానండి. అండ్ ఆ ఈవెంట్లో ఇంకా నేను వెళ్ళేసరికి స్టార్ట్ అయిపోయింది, పక్కకు వెళ్ళి కూర్చుందామన్నా ప్లేస్ లేదు, అందుకే వెళ్ళలేదండి. సో ఒక్కసారి మాట్లాడుకున్నంత మాత్రాన ఇంకా ఏం గొడవలు అయిపోయినట్టు కాదు కదండి. అండ్ ఇంకొకటి క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నాను, ఒకవేళ మాకు గొడవలైనా ఏదైనా ఎండ్ ఆఫ్ the day ఇది మా ఫ్యామిలీ అండి. సో మా ఫ్యామిలీలో మధ్యలో ఇప్పుడు ఎవరి హస్బెండ్ వైఫ్ కూడా చిన్న చిన్న గొడవలు వస్తాయి, మళ్ళీ కామన్ కదా. సో చెప్పేది ఏంటి అంటే ఇదైతే మా ఫ్యామిలీ, తను మా ఆడపడుచండి. ఎప్పటికీ మా ఆడపడుచుని అయితే మేమైతే వదులుకోం కదా. ఏవైనా చిన్న డిస్టర్బెన్స్ ఉన్నా అప్పుడు మందం అనుకుంటాము, మళ్ళీ కామన్ అండి. సో ఇంకంటే కొంచెం క్లారిటీగా చెప్తున్నాను కామెంట్స్ చేసే వాళ్ళకి. ఇక్కడ నేను ఫుడ్ అక్కడ పెట్టేసి వచ్చేలోపు పాపం అండి మా లడ్డు బాబు ఉగ్గు అయితే అంటే కారిపోయింది. ఇది నేను కొంచెము హై పెట్టినట్టున్నాను, సో మొత్తం పొంగిపోయిందండి. మార్నింగ్ అయితే ఒక 2 టేబుల్ స్పూన్స్ ఓట్స్ పౌడర్ పెట్టాను. సో ఇప్పుడైతే ఇంకా మధ్యాహ్నం అయితే ఉగ్గు పెడదామని చూస్తున్నానండి. ఉగ్గు ఒక 2 స్పూన్స్ ఉగ్గు పెట్టేశాను. ఇంక ఇక్కడైతే స్వీట్ కోసము కస్టర్డ్ చేస్తున్నానండి. పిల్లలైతే లాస్ట్ 2 టైమ్స్ చాలా ఇష్టంగా తిన్నారు. సో ఫ్రూట్స్ అన్నీ వేసేసి కస్టర్డ్ చేస్తే అనేసి ఇంకా కస్టర్డ్ కూడా ప్రిపేర్ చేసేసాను. ఇంకా మా బాబుకైతే ఇంకా ఉగ్గు తినిపించేసేసి ఫాస్ట్గా వెళ్తున్నామండి. అంటే వాళ్ళకైతే ట్రైన్ 6కే అంట. సో మా ఇంటికి వచ్చేసి ఫుడ్ తినేసరికి 2:30 అయిపోయిందండి. సో పిల్లలకి బట్టలు కొందాం అనుకున్నాను. సో అందుకే ఇంకా పదండి ఫాస్ట్గా అనేసి ఇంకా మేమైతే రెడీ అయిపోయి వెళ్తున్నామండి. అంటే నేను నరసాపురం నుంచే కొనుక్కొద్దాం అనుకున్నాను, బట్ మా హస్బెండ్ ఎందుకు బెంగళూరులో బాగుంటాయి కదా అక్కడ నుండి మోసుకురావడం ఎందుకులే అని అన్నారు. అంటే నాకు తెలుసండి మా భవాని వాళ్ళు ఈవెంట్కి వస్తారని తెలుసు, మా ఇంటికి వస్తారని కూడా తెలుసు. అందుకే నేనైతే ముందే పిల్లలకు బట్టలు తీయలేదు. మీరు ముందే కామెంట్స్ చేయొద్దు, అంటే ఓన్లీ దీక్షకే తీశారు వీళ్ళు పిల్లలకు తీయలేదనేసి. నేను ఏమనుకున్నానంటే ఎవరికి నచ్చింది వాళ్ళకి కొనిద్దామనేసి. అంటే అమ్మాయిలు ఇప్పుడు మా భవానికి ఎక్కువ తెలుస్తుంది కదా వాళ్ళ అమ్మాయిలు ఏం వేసుకుంటారో, అందుకే అండి. సో అంటే మీరు అనుకుంటారు కదా, నేను అంటే పార్షియాలిటీ చూపిస్తారు, మీరు హ్యాపీగా ఉండరు సరదాగా అనేసి. అలా ఏమీ లేదండి మాకైతే. సో తనకి అంటే ఎవరి పిల్లలకి వాళ్ళ అమ్మలకే తెలుస్తుంది కదా పిల్లలు ఎలాంటి బట్టలు వేసుకుంటారు ఏంటి అనేసి. సో బెటర్ కదండి వాళ్ళు హ్యాపీగా ఉంచడము. అందుకే ఇంకా సో తననైతే ఇంకా ఇక్కడ ఇంటికి దగ్గరలో జుడియో ఉందండి. యాక్చువల్గా లేట్ అయిపోతుంది, మళ్ళీ 6కే ట్రైన్, తను ఇంకా రూమ్ కూడా సర్దుకోలేదంట. సో బెటర్ కదండి నేను ఇంకా త్వరగా షాపింగ్ ముగించేస్తే అనేసి దగ్గరలో జుడియో ఉందండి. జుడియోలో బాగుంటాయి కదా, అంటే నార్మల్గా వెస్ట్రన్గా అలా స్టైల్గా ఉంటాయి కదా అనేసి అయితే ఇక్కడికి తీసుకొచ్చాను. చాలా బాగుందండి కలెక్షన్ అయితే. తను అసలు ఫాస్ట్ ఫాస్ట్గానే సెలెక్ట్ చేసుకుంది, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అమ్మో నేనైతే నాకు అబ్బాయిలే కానీ అంటే నార్మల్గా సెలెక్షన్ అంటే లేట్గా చేస్తాను. ఇంకా తనైతే పాపం ఫాస్ట్గానే సెలెక్ట్ చేసేసుకుంది. బాగున్నాయి, నాకైతే నచ్చాయి. బుల్లి బుల్లి ఫ్రాకులండి, భలే ఉన్నాయి. ముందు కూడా ఇక్కడ ఫస్ట్ క్రై కూడా ఉంటుందండి. So west side first cry ఇవన్నీ ఉంటాయి. సో మా షాపింగ్ అయితే అయిపోయిందండి, ఒక 1 అవర్ లోపే అయిపోయింది అనుకుంటాం అంతే. ఇంకా మా పిల్లలకు కూడా ఏవో 2 మ్యాచింగ్ పెద్ద బాబుకి చిన్న బాబుకి కూడా తీసేసుకున్నాను. ఇంకా ఇంకా ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారండి, ఎందుకంటే మళ్ళీ ట్రైన్ మిస్ అయిపోద్దేమో అనేసి ఇంకా అదో భయము. ఇంకా సరే కదా అనేసి అయితే ఇంకా ఇంటికి కూడా రామని చెప్పింది. అండ్ నేనైతే తనకి ఇంకా పీరియడ్స్ అందండి, అంటే నార్మల్గా పీరియడ్స్ అనేసి నేనైతే ఇంట్లో ఇంకా జాకెట్ పీస్ అలా పెడతారు కదా, అవేమీ పెట్టలేదు. సో మొన్న నరసాపురం నుంచి కజ్జికాయలు తీసుకొచ్చాను, అవే పెట్టేశాను. ఫ్రూట్స్ తీసుకొచ్చిందండి తను. ఇంకా మా ఇంట్లో చాలా ఫ్రూట్స్ ఉంటాయి, సో వాళ్ళ పిల్లలు అయితే బాగా తింటారనేసి ఇంకా అవే సంచిలో పెట్టేసి ఇచ్చేసాను. ఇంకా బస్ ఎక్కుతామని చెప్పారండి, ఎందుకంటే ఇక్కడైతే బస్సులు ఆపుతున్నారు ఎక్కువగా. సో బస్సు ఎక్కుతామని చెప్పేశారు. ఇంకా ఏదైనా ఒకటే కదండి, క్యాబ్ అయినా ఈ బస్ అయినా కూడా బాగానే పోతుంది కదా అనేసి అయితే ఇక్కడైతే ఇంకా ఫస్ట్ అయితే ఇక్కడ ట్రై చేశారండి, బట్ ఇక్కడ స్టాప్ లేదనుకుంటా. మళ్ళీ కొద్దిగా ముందుకెళ్ళాకైతే ఇంకా బస్ ఎక్కైతే వెళ్ళిపోయారండి. ఇంకా మా ఋషిబాబు వాళ్ళు బస్సు ఆపుడుతోనే ఇంకా మొదలు పెట్టేశాడండి నసగడము, ఏడుస్తున్నాడు. ఇంకా అంటే ఎవరైనా వస్తే ఇదే బాధ అండి, వెళ్ళిపోతే మాత్రం ఏడుస్తూనే ఉంటాడు. నేను వెళ్ళిపోతాను వాళ్ళతో, లేదంటే వాళ్ళు ఉండిపోవాలి, లేదంటే మళ్ళీ ఋషిబాబు వెళ్ళిపోవాలి వాళ్ళతోని. ఇంకా ఈ మధ్య ఈ సమ్మర్ హాలిడేస్కి బాగా తిరిగాడు కదండి, సో ఇంకా అది అలవాటైపోయింది వెళ్ళిపోవడము. ఇక్కడ చూడండి ఇంకా వాళ్ళు ఎక్కుతున్నారంట, మా వాళ్ళ డాడీని చెప్తూ ఉన్నాడు నేను వెళ్ళిపోతాను నేను వెళ్ళిపోతాను అనేసి. పాపమండి వాళ్ళు బస్సు ఎక్కి వెళ్ళిపోగానే గట్టిగా ఏడ్చేశాడు. ఇంకా మా లడ్డు బాబు చూడండి, ఇంకా అసలు భలే ఎంటర్టైనింగ్గా ఉంది మా లడ్డు బాబుకైతే. బయట మనుషులు అది ఇది అనేసి సో భలే ఎంజాయ్ చేస్తున్నాడు. ఇక్కడైతే ఇంకా బస్సు వచ్చేసిందని వాళ్ళు ఎక్కేశారు. ఇంకా అంతే అండి, మా ఎంతసేపు ఏడ్చాడో పాపం అనిపించిందండి. ఇంకా పిల్లలు అంతే కదా, నేను అంతేనే అండి. చిన్నప్పుడు మా ఇంటికి ఎవరైనా వచ్చి వెళ్ళేటప్పుడైతే చాలా ఎక్కువగా ఏడ్చేసేదాన్ని. ఇంకా పాపం అండి, మా ఈయన్ని ఊరుకోబెట్టడమే పెద్ద టాస్క్ ఇప్పుడు మాకైతే. పాపం చాలాసేపు ఏడ్చి ఏడ్చి ఇంకా అలానే పడుకుండిపోయాడు. ఆఫ్టర్నూన్ అంటే కొంచెం ఎండగా ఉందండి ఆఫ్టర్నూన్ టైంలో అయితే. ఆఫ్టర్నూన్ ఏమో ఎండగా ఉంటుంది, ఈవినింగ్ వరకేమో వర్షాలు పడుతున్నాయండి బెంగళూరులో. సో మేము కూడా క్యాబ్ బుక్ చేసేసుకొని వచ్చేసాము. ఇంకా మా హస్బెండ్ అయితే కార్ తీసుకురావడానికి వెళ్ళారండి. ఆ కార్కి అయితే 7,000 8,000 అయ్యిందంట. ఒక్క ఎలుక అన్ని డబ్బులు ఖర్చు చేయించిందండి. అయ్యో డబ్బులన్నీ వేస్ట్. ఇంకా పిల్లలు పడుకున్నారని నేను రాగానే ఫస్ట్ అయితే అవి గిన్నెల్లో పెట్టేసి గిన్నెలన్నీ బయట వేసేసి ఫస్ట్ అయితే స్టవ్ తుడుచుకున్నానండి. ఎందుకంటే అది ఉగ్గు పోయింది కదా, పొంగిపోయింది కదా, మళ్ళీ క్లీన్ చేసుకోకపోతే పాడైపోద్ది మళ్ళీ ఎందుకులే అనేసి ఇంక ఇదంతా నీట్గా క్లీన్ చేసుకున్నాను. సో ఇంకా గిన్నెలు అయితే మా పద్మయ్య క్లీన్ చేస్తుందండి. అంటే ఫ్లోరు గిన్నెల తనే క్లీన్ చేసేసుకుంటుంది. ఇంకా వంట ఇవన్నీ నేను చేసేసుకుంటాను. సో ఇంకా నైట్కి కూడా జస్ట్ రైస్ పెట్టుకుంటే సరిపోద్ది. పన్నీర్ కర్రీ ఉంది, మటన్ కూడా ఉంది. ఇంకా లడ్డు బాబుకి అయితే యాపిల్ ఉడకబెట్టేశానండి. సో 3 పూట్లు పెట్టేద్దాం అనుకుంటున్నాను, బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ లాగా. అంటే ఈవినింగ్ అయితే ఇలా ఫ్రూట్ ప్యూరీ పెడదాము, మధ్యాహ్నం ఒక్కసారి ఉగ్గు పెట్టేసి మార్నింగ్ అయితే ఇలా రాగి అన్న ఓట్స్ అన్న అలా సింపుల్గా లైట్ ఫుడ్ పెడదాం అనుకుంటున్నాను. యాపిల్ కూడా ప్యూర్ కూడా పర్లేదండి, తినేశాడు. ఇంక ఈవినింగ్ అయ్యేసరికి వెదర్ చూడండి ఎలా ఉందో. మాకు మొత్తం బాల్కనీ పక్క మొత్తం చెట్లే ఉంటాయండి. సో ఆ చెట్లు అయితే ఫుల్గా ఊగుతున్నాయి. నేనైతే విరిగి పడతాయేమో అనుకున్నాను, అంత ఎక్కువ గాలి వచ్చేసింది. ఇంకా అసలు ఎలా ఉందంటే వెదర్ అలా ఉందండి, చల్లగా. అత్తమ్మ వాళ్ళకేమో పాపం బాగా వేడిగా ఉందంట. అత్తమ్మకి అందుకే అండి బెంగళూరు అంటే చాలా ఇష్టము. అక్కడైతే అమ్మ చల్లగా ఉంటుందమ్మా, హ్యాపీగా చెద్దలు కప్పుకొని పడుకోవచ్చు అనేసి అనుకుంటారు. అక్కడ నర్సాపురంలో మాత్రం వర్షం పడ్డా కూడా తర్వాత అంటే వేడి ఎక్కువ వచ్చేస్తుందండి. ఇంకా అంటే గోదావరి అదంతా దగ్గరగా ఉంది కదా, ఎక్కువ స్వెట్ ఎక్కువ వచ్చేస్తుంది. సో ఇక్కడ మాత్రం పర్లేదులేండి, బెంగళూరులో ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, అసలే వాటర్ ప్రాబ్లం ఉంది చాలా మందికి అంటున్నారు కదా, ఇదైతే ఒక బెస్ట్ గుడ్ థింగ్ అన్నట్టు. ఇంకా మా లడ్డు గారిని కూడా సో మంచిగా తినిపించేసి క్లీన్ చేసేసి బాల్కనీలో కూర్చోబెడుతున్నామండి. మా లడ్డు బాగా గుర్తుపడుతున్నాడండి. ఇప్పుడు చూడండి వాళ్ళ డాడీ వచ్చేసారు, హెయిర్ కట్ చేయించుకొని వెళ్ళారంట. వచ్చేసరికి వాళ్ళ డాడీని చూసి ఏడుపు, ఇంకా పద్మ దగ్గర అస్సలు ఉండట్లేదండి. నేను కనిపించినా మా హస్బెండ్ కనిపించినా అంతే, ఇంకా ఏడ్చేస్తున్నాడు, ఎత్తేసుకోవాలంట రాగానే. అమ్మో పిల్లలు భలే షార్పులు ఉంటారు కదండి.
ఇంకా నన్నైతే ఏ పని చేయనీయట్లేదు. నేను ఇంకా కనిపించకుండా ఆ రూమ్లోకి ఈ రూమ్లోకి చూసుకుంటూ చేసేసుకుంటున్నాను. లేదంటే చూసాడంటే ఇంకా ఏడుపు అయితే స్టార్ట్ చేస్తున్నాడండి. ఈ డ్రెస్లే అండి పిల్లలిద్దరికీ సిమిలర్గా తీసేసుకున్నాను. అంటే ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు బాగుంటాయి కదా వేయడానికి అనేసి. కాస్ట్ కూడా రీజనబుల్గానే అనిపించింది. ఒక్కొక్కటి 400 రూపీస్ అండి. అండ్ ఈ టీ షర్ట్స్ తీసుకున్నాను. టీ షర్ట్ అయితే 150 రూపీస్, 150 రూపీస్. అంటే ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు ఇద్దరు పిల్లలకి సేమ్ వేసామనుకోండి భలే ఉంటాయి కదా బట్టలు అయితే. మేమైతే ఎక్కువగానే కొంటామండి పిల్లలకైతే బట్టలు అయితే. ఎందుకంటే ఈ మధ్య మిషన్లో వాష్ చేస్తున్నానా, అవైతే ఇంకా త్వరగానే పాడైపోయినట్టు అనిపిస్తుందండి. ఇంకా పర్లేదులే పిల్లలకి కదా అనేసి అయితే ఇవైతే తీసుకున్నాను. సో మా భవానీ పిల్లలకి ఏం తీసుకున్నానో తన వ్లాగ్లో చెప్తుందండి. అవి కూడా చాలా బాగున్నాయి. నాకైతే మను డ్రెస్సెస్ అయితే భలే నచ్చాయండి, క్యూట్గా చాలా బాగున్నాయి. ఇంకా నైట్ అయితే విపరీతమైన వర్షం అండి, అసలు కంటిన్యూస్గా పడుతూనే ఉంది వర్షము, చాలా ఎక్కువ. ఇంకా డైలీ ఇంతే అండి, ఆఫ్టర్నూన్ కొంచెం ఎండ ఉంటుంది, సో నైట్ అయితే ఇంకా ఇలా వర్షం ఉంటుంది. సో నేనైతే ఇంకా మా ఫుడ్ రొటీన్ అంతా చేంజ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా అందుకే అండి రాగానే మళ్ళీ ఈ దోశలు స్టార్ట్ చేశాను. ఇక్కడ శనగలు, పెసళ్ళు అండ్ కొంచెం బ్రౌన్ రైస్ తీసుకొనేసి అయితే నానబెట్టేసుకుంటున్నానండి. అండ్ లడ్డు బాబు కోసం అయితే రాగులు నానబెట్టాను. ఇంకా రాగి మిల్క్ ప్రిపేర్ చేసేసి బ్రేక్ఫాస్ట్ ఇద్దామనేసి. అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ ఫుల్గా ఇడ్లీలు, రోజు ఇడ్లీలు దోశ అవన్నీ తినేసి తినేసి వచ్చాం కదా. సో ఇంక ఇక్కడికి రాగానే మళ్ళీ డైట్ రెసిపీలు అయితే స్టార్ట్ చేశాను. సో మనం ఏది చేయాలనుకున్నా ముందు రోజు నైటే ఇలా అన్నీ ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఈజీ కదా. అండ్ డ్రై ఫ్రూట్స్ కూడా తిందామనేసి అయితే ఫిక్స్ అయిపోయాను. అందుకే అండి మళ్ళీ ఋషిబాబుకి డ్రై ఫ్రూట్ చట్నీ పెడదాము డైలీ అనేసి డ్రై ఫ్రూట్స్ కూడా నానబెట్టేశాను. ఇంకా నేను కూడా డైలీ డ్రై ఫ్రూట్స్ కూడా తింటానండి. సో హెల్తీ రొటీన్స్ అయితే స్టార్ట్ చేస్తాను. మీకు నేను ఏం ఫుడ్ ఫాలో అవుతున్నాను ఏంటి అనేది అయితే మీకైతే వ్లాగ్స్లో చూపిస్తానండి. అండ్ నేను వెయిట్ ఎంత రిడ్యూస్ అయ్యాను అనేది కూడా నెక్స్ట్ వ్లాగ్లో చెప్తాను. అండ్ ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Thank you, bye bye.